హాయ్ అండి అందరికీ, welcome back my channel అండి. ఈరోజు నాటుకోడి గుడ్లు ములక్కాయల పులుసు ఎలా వేసుకోవాలో easy and simple and easy process అయితే నేను చెప్తాను. ముందుగా ములక్కాయలు కట్ చేసేసుకొని ఉల్లిపాయలు కూడా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇవి కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం జీలకర్ర ఆవాలు వేసేసుకొని ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ కూడా కట్ చేసి వేసుకున్నాం కదండి, అది కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు గుడ్లు అయితే పక్కన ఉడకబెట్టేసుకొని ఒక రెమ్మ కరివేపాకు ఉంది కదండి, ఆ కరివేపాకు ఒక రెమ్మ అయితే సరిపోతుంది. ఫ్రై అయిన తర్వాత వేసుకుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది కరివేపాకు గుడ్లు పులుసులోకి. తర్వాత ములక్కాయలు కట్ చేసి పెట్టుకున్నవి వేసేసుకోవాలి. సరిపడినన్ని వేసుకున్నాను నేను, చాలా ఉన్నాయి కానీ. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, కళ్ళుప్పు వేసుకున్నాను. మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని కొంచెం ఒక ఐదు నిమిషాలు ఇలా మగ్గబెట్టేసుకొని ఒక పెద్ద గ్లాసు వాటర్ అయితే వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మగ్గబెట్టేసుకోవాలి. ములక్కాళ్ళు బాగా ఉడికిపోతాయి అప్పుడు. ఈలోపు గుడ్లు అయితే ఒలిచేసుకొని పక్కన పెట్టుకున్నాను నేను. ఇదిగోండి ఇలా మగ్గిపోయింది కదా, ఇలా మగ్గిపోయిన దాంట్లో గుడ్లు ఫ్రై చేసేసుకొని మనం ఒలిచి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదండి, అవి ఫ్రై చేసేసుకొని దానిలో వేసేసుకోవాలి. ఒక నిమ్మకాయ అంతా చింతపండు పులుసు, ఆ రసం అంతా బాగా పీల్చుకొని బాగా టేస్ట్ వస్తుందండి. చూసారు కదా, ఎమీ ఎమీ నాటు కోడిగుడ్ల ములక్కాయల పులుసు రెడీ అయిపోయింది. పైనుంచి కొత్తిమీర, కొంచెం కరివేపాకు చల్లుకోండి.
చల్లుకొని.
Like and share and subscribe.